అందరికీ నమస్కారం. గురువారం డైలీ రాశిఫలాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి. కొత్త పనులు ప్రారంభించడం తగదు. అధికారుల ఆదేశాలను బేఖాతరు చేయవద్దు. కడుపు నొప్పి యొక్క ఫిర్యాదు ఉండవచ్చు. సహోద్యోగులు మీకు ద్రోహం చేయవచ్చు. వ్యాపార సంబంధిత పర్యటనలకు అవకాశం ఉంది. తెలివిగా డబ్బు ఖర్చు చేయండి. వృషభరాశి. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. చిన్న చిన్న తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీరు ఈరోజు విజయాన్ని పొందవచ్చు. మీలో దాగి ఉన్న ప్రతిభను పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. గౌరవప్రదమైన వ్యక్తుల మధ్య మీ ప్రభావం మరింత బలపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మిథునరాశి. వ్యాపారంలో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో మీరు కొన్ని మార్పుల గురించి ఆలోచించవచ్చు. మధ్యాహ్నం తర్వాత పనుల్లో కొంత పురోగతి ఉంటుంది. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. కుటుంబం మరియు సమాజంలో ప్రతిష్ట గురించి ఆందోళన ఉంటుంది. ఈరోజు మీ ప్రత్యర్థులను తేలికగా తీసుకోకండి. మీరు డిప్రెషన్గా అనిపించవచ్చు. కర్కాటక రాశి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. అన్ని వైపుల నుండి శుభవార్తలు అందుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. సింహరాశి. మీ ఆలోచనలను కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. మీరు పిల్లలతో ఎక్కడికైనా వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఆదాయ వనరులు పెరుగుతాయి. వివాహానికి అర్హులైన వారికి మంచి ప్రతిపాదనలు అందుతాయి. అధికారులు తమ పనితీరు పట్ల సంతృప్తి చెందుతారు. ప్రేమ సంబంధాలలో సాన్నిహిత్యం పెరుగుతుంది. కన్యారాశి. ఇంటి విషయాలను బయటి వ్యక్తులతో పంచుకోవద్దు. రిటైల్ వ్యాపారంలో మంచి ఆర్థిక లాభాలు ఉంటాయి. మనసులోని ప్రతికూలత దూరమవుతుంది. మీరు ఉన్నత విద్యలో విజయం సాధిస్తారు. ఉపాధ్యాయుల నుండి చర్చలు మరియు అభిప్రాయాలను తీసుకొని కొత్త పనిని ప్రారంభించండి. ప్రజలు నీ సద్గుణాలను మెచ్చుకుంటారు. తులారాశి. అలసట కారణంగా మీరు మీ పనిపై ఎక్కువ శ్రద్ధ పెట్టలేరు. ధనానికి సంబంధించిన విషయాలలో అజాగ్రత్త తగదు. ప్రేమికులతో సంబంధాలలో తాజాదనం ఉంటుంది. అనవసర ఖర్చులను తగ్గించుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక శక్తిని అనుభవించగలరు. వృశ్చిక రాశి. రోజు ప్రారంభ భాగం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు సంతోషాన్ని కలిగించే దాని గురించి మీరు విచారంగా ఉండాలి. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులకు పలుకుబడి పెరుగుతుంది. చెడు ఉద్దేశాలు ఉన్న వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎలక్ట్రికల్ ఉపకరణాలను జాగ్రత్తగా వాడండి. ధనురాశి. ఈ రోజు చాలా అనుకూలమైన మరియు ప్రోత్సాహకరమైన రోజు. పని ప్రదేశంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. షేర్ మార్కెట్ నుండి భారీ లాభాలు పొందవచ్చు. మీ పనిని ఇతరులకు వదిలివేయడం మానుకోండి. అవివాహిత వ్యక్తుల వివాహానికి సంబంధించిన విషయాలు ముందుకు సాగవచ్చు. మకర రాశి. ఉన్నత అధికారులు మీ పనిలో చాలా సంతోషంగా ఉంటారు.
మీ ఆలోచనలతో ప్రజలు ఏకీభవిస్తారు. మీరు మీ ఖర్చులపై క్రమంగా నియంత్రణ పొందుతారు. మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయం గడుపుతారు. వ్యాపారంలో అనుకున్నదానికంటే ఎక్కువ లాభం ఉంటుంది. కుంభరాశి. ఓర్పు, సంయమనంతో పనిచేయండి. అవసరానికి మించి ఎవరినీ నమ్మవద్దు. మీ జీవిత భాగస్వామి యొక్క భావాలను జాగ్రత్తగా చూసుకోండి. పనికిరాని వాటిపై ఎక్కువ సమయం వృధా చేయకండి. మీ ఆత్మగౌరవం దెబ్బతినవచ్చు. వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు వచ్చే అవకాశముంది. మీనరాశి. కార్యాలయంలో కొత్త స్నేహితులు ఏర్పడవచ్చు. ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. పర్యాటక వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు పెద్ద వ్యాపార ఒప్పందాలను పొందవచ్చు. మీరు మీ ఆలోచనలను మీ ప్రియమైన వారితో పంచుకోవచ్చు. మీ వ్యూహం మరియు సమర్థత ప్రశంసించబడతాయి. మీరు మీ పనిని విస్తరించాలని ఆలోచిస్తారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.